నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో శుక్రగ్రహం మీనరాశిలో ప్రవేశిస్తూ అక్కడ ఉన్నటువంటి శని భగవానుడితో కలిసి సుమారుగా ఒక ఇరవై నాలుగు రోజులు ప్రయాణం చేయడం జరుగుతుంది. శుక్రుడు ఉచ్చక్షేత్రంలో చేరడం వల్ల అక్కడ మాలవ్య మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఒకటి ఏర్పడడం జరుగుతుంది. అంటే ఈ యోగం కొన్ని రాసుల వారికి మాత్రమే వర్తించడం జరుగుతుంది. బట్ ఏదైనా ఒకరి యొక్క జీవితంలో వారు జన్మించిన దగ్గర నుంచి జీవితం చివరి దాకా కూడా ఎటువంటి లోటు లేకుండా, అంటే ఆహారానికి, బట్టలకి, నివాసానికి లోటు లేకుండా ఆనందంగా జీవించాలన్నా, వివాహ జీవితం సౌఖ్యంగా గడపాలన్నా, తొందరగా వివాహం జరగాలన్నా వారి యొక్క జాతకంలో శుక్రగ్రహ స్థితి తప్పనిసరిగా బలంగా ఉండవలసి ఉంటుంది. వివాహం తర్వాత సంతానం కలగడానికి కూడా శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. అంటే భార్యాభర్తలు కలుసుకున్న తర్వాత వారికి జరుగుతున్నటువంటి ఈ కెమిస్ట్రీలో మరి సంతానం కలగాలంటే పురుషుని యొక్క శుక్రకణాలు అవి ఎంత బలంగా ఉంటే ఆ పుట్టిన సంతానం అంత బలంగా, అంత ధనవంతులుగా, నాయకులుగా చలామణి అవకాశం ఉంటుంది. కంప్లీట్గా ఒక జాతకుడికి కేవలం స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. మరి కొంతమంది కేవలం పురుష సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. ఈ విధంగా ఈ సంతానానికి కూడా జాతకంలో ఏర్పడినటువంటి మిగతా దోషాలతో పాటు శుక్రుని యొక్క స్థితిని బట్టి మాత్రమే సంతానం అనేది కలుగుతూ ఉంటుంది. సంతానం ఆలస్యానికి కూడా శుక్రుడే కారణమవుతుంటాడు. అలాగే స్త్రీల విషయంలో వచ్చినప్పుడు స్త్రీలు చాలా పవిత్రంగా, గౌరవప్రదంగా జీవించాలన్నా వారి చక్కగా అందంగా ఉండాలన్నా, అంటే ఏదన్నా ఒక సినిమా పరిశ్రమలో బాగా హీరోయిన్గా రాణించాలన్నా, ఒక టీవీ రంగంలో బాగా రాణించాలన్నా, సెలబ్రిటీ రంగంలో చక్కగా రాణించాలన్నా కూడా, ఒక బ్యూటీ కాంపిటీషన్లో నెగ్గాలన్నా కూడా శుక్రుడు వారి జాతకంలో బలంగా ఉన్నప్పుడు కామన్గా వాళ్ళ జీవితంలో ఒక సెలబ్రిటీలాగా ఎక్కడికి వెళ్ళినా ఒక దేవతలాగో లేదంటే ఒక అమ్మవారిలాగో కనబడడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రధానంగా శుక్రుడు ఎవరి జాతకంలో అయినా శనితో కలిసి ఉన్నప్పుడు ఆ స్త్రీ కంపల్సరిగా ఏదో ఒక ఉద్యోగం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆమెకి వివాహం తర్వాత భర్త గారికి బాగా కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. కంపల్సరిగా శుక్రశనులు మగవారి జాతకంలో ఉంటే అతనికి పెళ్లి తర్వాత లాభం కలుగుతూ ఉంటుంది, ఉద్యోగం చేసే భార్య రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా పరిశ్రమలో ఎంటర్ అవ్వాలన్నా కూడా శుక్రుడు బలంగా ఉండాలంటే వృషభ రాశిలో కానీ, తులారాశిలో కానీ, మీనరాశిలో కానీ ఉన్న శుక్రుడు చంద్రుడితో కలిసి ఉన్న, శుక్రుడు గురువుతో కలిసి ఉన్న వాళ్ళు బాగా సినిమా రంగంలో రాణించగలుగుతూ ఉంటారు. అయితే శుక్రుడు సినిమా పరిశ్రమలో విలన్ కారణమవుతుంటాడు అనమాట. ఇప్పుడు వేస్తున్నటువంటి స్త్రీలు వ్యాంపుగా విలన్గా నటించిన, మరి విలన్గా వచ్చినటువంటి మోహన్ బాబు గారు, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా శుక్రగ్రహ ప్రభావం వల్ల ముందుగా విలన్గా వచ్చి తర్వాత హీరోగా మారడం జరిగింది. అదే చంద్రుడు డైరెక్ట్గా హీరో మాట, సున్నిత మనస్కుడు కాబట్టి చంద్రుడు హీరోగా ఉండగా రాణించిన వాళ్ళు తర్వాత తర్వాత చాలామంది ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శుక్రగ్రహ అనుగ్రహంతో హీరోలుగా వచ్చిన వారు శాశ్వత కీర్తి కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఎన్టీ రామారావు కానీ, చిరంజీవి గారు కానీ, తర్వాత ఎవరన్నా సరే శుక్రగ్రహ ప్రభావంతో వాళ్ళ జీవితంలో సినిమా రంగంలో ఉన్నవాళ్ళు ముందు చిన్న స్థాయి నుంచి చాలా పైకి వచ్చి వాళ్ళు చనిపోయినా కూడా వారు ఎవర్ గ్రీన్గా వాళ్ళ పేరు వెలుగుతూ ఉంటుంది. అదే చంద్రగ్రహ ప్రభావంతో వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళ పాటు హీరోలుగా ఒక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చలామణి, తర్వాత కనుమరుగం కూడా జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా జీవితంలో ఆనందం కలగాలంటే శుక్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ప్రస్తుతం శుక్రుడు మీనరాశిలో ప్రవేశించినప్పుడు ఉచ్చస్థితిలో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయినా సరే శుక్రుడు ఉచ్చలో ఉంటే వాళ్ళకి వివాహం తర్వాత కలిసి వస్తుంది. అదే అమ్మాయిలైతే వారి జీవితంలో ఎప్పుడూ ఏడులో లేకుండా హాయిగా జీవించడం జరుగుతుంటుంది. మరి ఇప్పుడు ఈ శుక్రుడు ఈ మార్చి రెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో మరి సహజంగా మీనరాశిలోకి రావడం, అక్కడ ఉన్నటువంటి శనిభావంతో కలగటం వల్ల ఎవరికి ఏ విధమైనటువంటి లాభం కలుగుతుంటుంది, ఏ రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుంది అన్న విషయాన్ని విడివిడిగా మనం మిగతా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం సింహరాశి వారికి అష్టమ స్థానంలో ఏర్పడినటువంటి శుక్ర శని గ్రహాల కలయిక, అలాగే శుక్రుని యొక్క ఉచ్చ స్థితి ఈ సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు మరి సింహరాశి వారికి శుక్రుడు తృతీయ దశమాధిపతి. తృతీయం అంటే ధైర్య సాహసాలకి, ఏదైనా ఒక ప్రయత్నాన్ని నిర్విఘ్నంగా సాగడానికి తృతీయ స్థానం బలంగా ఉండాలి. అలాగే మీ తోడబుట్టిన వాళ్ళు, మీ తర్వాత జన్మించిన వాళ్ళంతా కూడా ఈ తృతీయ స్థాన కారకత్వాలు అవుతూ ఉంటారు. దశమం అన్నది జాతకుడి యొక్క కర్మస్థానం, అదే వృత్తి స్థానం అవుతుంది. కాబట్టి అటువంటి శుక్రుడు ప్రస్తుతం అష్టమ స్థానంలో ఉచ్చ స్థానంలోకి రావడం జరిగింది. ఏదైనా సందర్భంలో ఒక దశమ స్థానానికి అంటే దశమ భావానికి అష్టమాధిపతితో ఎటువంటి సంబంధం వచ్చినా సరే జాతకుడికి వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు, కష్టాలు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సమయంలో మరి శుక్రుడు ఉచ్చలోకి వెళ్ళాడు కాబట్టి, అంటే దశమాధిపతిగా ఉన్నటువంటి శుక్రుడు స్వక్షేత్రాధిపతి అష్టమంలో ఉచ్చులోకి వెళ్ళాడు కాబట్టి టెంపరీగా జాతకుడి యొక్క హోదా పెరుగుతూ ఉంటుంది. అంటే జాతకుడు ఏదో ఒక సాధారణ ఎమ్మెల్యేగా ఉండడం జరిగింది. సడన్గా అతనికి ఒక మినిస్టర్ పోస్ట్ కానీ, టెంపరీగా ఏదన్నా ఒక ఉప ముఖ్యమంత్రి పదవి లాంటిది కూడా రావడం జరుగుతూ ఉంటుంది. టెంపరీగా హోదా పెరుగుతూ ఉంటుంది. ఏదో ఒక సంస్థలో సాధారణ ఉద్యోగికి ఆ మేనేజర్కి ఏదో జరగడం వల్ల ఆ మేనేజర్ పోస్ట్లో టెంపరీగా జాతకుడికి అటువంటి అనూహ్యమైనటువంటి గొప్ప హోదా పెరగడం, ఉద్యోగపరంగా అభివృద్ధి, అంటే ఏదో ప్రస్తుతం ఉన్నటువంటి హోదాకి భంగం కలుగుతుంది. ఏదో అసిస్టెంట్ మేనేజర్గా ఉన్నదానికి ఉద్యోగం పోతుంది, మరి మేనేజర్గా మళ్ళా కొత్త పదవిలో రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మరి మంచి మార్పు జాతకుడికి రావడం జరుగుతుంది. పైపెచ్చు శని కూడా వృత్తికారకుడు. ఈ వృత్తికారకుడితో దశమాధిపతి కలవడం వల్ల ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులకి ఈ సమయంలో మీరు ప్రయత్నాన్ని బట్టి కంపల్సరిగా ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎస్పెషల్లీ ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఏమాత్రం అవకాశం ఉన్నా, మీరు ఏమాత్రం ప్రయత్నం చేసినా ఈ సమయంలో అంటే మార్చి రెండో తారీఖు నుంచి మార్చి ఇరవై ఆరు మధ్యలో కంప్లీట్గా ఉద్యోగం అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ సింహరాశి వారికి ఈ సమయంలో అంటే దశమాధిపతి శనితో కలిసి ఉన్నాడు. దానివల్ల ఏమవుతుందంటే మీరు ఒకేసారి ఉన్నత స్థాయి ఉద్యోగం అన్నది రావడం కుదరదు. అలాగే చాలామంది సింహరాశి వారు ఏదో ఒక ఉద్యోగాన్ని టార్గెట్ పెట్టుకొని దానికోసమే సంవత్సరాల కొలది ఎదురు చూడటం జరుగుతూ ఉంటుంది.
ఈ విధంగా ఇప్పుడు ఈ రాశి వారికి, సింహరాశి వారికి మీకు మీరు చేస్తున్నటువంటి పెద్ద ఉద్యోగం అంటే మీరు ఆశిస్తున్నటువంటి పెద్ద ఉద్యోగం ఈ సమయంలో రాదు. ఇప్పుడు వచ్చినటువంటి సాధారణ స్థాయి ఉద్యోగానికి అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం కొరకు ఎదురు చూస్తుంటే ఇప్పుడు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగం రావచ్చు. దాంట్లో మీరు చేరి నెమ్మదిగా ట్రై చేసుకుంటే తర్వాత మీకు పెద్ద ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కంప్లీట్గా సింహరాశి వారు ఇప్పుడు వచ్చినటువంటి ఉద్యోగాన్ని కంప్లీట్గా మీరు ఉపయోగించుకుంటే అతి తొందరలో మీకు పెద్ద ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని కంప్లీట్గా ఉపయోగించుకోవడం మంచిది. ఎస్పెషల్లీ సింహరాశిలో ఎవరైతే సినిమా రంగంలో ఉన్నారో, అది డైరెక్టర్లుగా కానీ హీరోలుగా కానీ మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా చాలా వరకు మీ యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతుంటుంది. అనూహ్యంగా మీ యొక్క రెమ్యునేషను, హోదా కూడా పెరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఈ సమయంలో మీరు ఒక పెద్ద స్థాయిలో వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా, ఒక ప్రాజెక్టు స్థాపించాలన్నా, ఒక సినిమా స్టార్ట్ చేసుకోవాలన్నా ఈ శుక్రుడు మీకు ఉచ్చ స్థితిలో ఉండగా, అంటే మీకు మార్చి రెండు నుంచి ఇరవై ఆరు మధ్యలో మీరు ఎంత ప్రాజెక్టు స్థాపించినా కూడా దానికి ఎటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా, ఎటువంటి అడ్డంకులు లేకుండా కంప్లీట్గా సక్సెస్గా పూర్తి చేయగలిగే అవకాశం ఉంది. అంటే ఇది ఒక ముహూర్తం లాంటిది. ఈ ముహూర్తంలో మీరు ఏ పని ప్రారంభించినా దాంట్లో పూర్తి సక్సెస్ పొందడం జరుగుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. జీవితంలో అదృష్టవంతులు అవ్వాలంటే శుక్రుడు వారి జన్మజాతకంలో బలంగా ఉండాలి. శుక్రుడు బలవంతుడు అవ్వాలంటే జాతకుడు కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. అవి వీలైతే ప్రతిరోజు కూడా శుభ్రమైనటువంటి వస్త్రాలు ధరించవలసి ఉంటుంది. అంటే ఒకసారి ధరించినవి తిరిగి ధరించకుండా ఉతికి ఆరేసినటువంటి బట్టలు అవి ప్రతిరోజు ధరించడం వల్ల, అలాగే శుక్రవారం రోజు కంప్లీట్గా మీరు ఏదైనా అమ్మవారు ఆలయాన్ని దర్శించడం కానీ ఇంట్లోనే అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. శుక్రవారం సాయంకాలం రోజు అమ్మవారికి ఎరుపు రంగు పూలతో అలంకరించి నెయ్యి దీపం వెలిగించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడైతే చిన్న చిన్న గృహాలు కాబట్టి పర్వాలేదు. సాయంకాలం పూట దీపాలు వెలిగించే ముందు పెరటి తలుపులు, అంటే ప్రధాన సింహద్వారం కాకుండా బ్యాక్ డోర్, ఆ డోర్ని కంప్లీట్గా క్లోజ్ చేసి దీపాలన్నీ వెలిగించిన తర్వాత సాయంకాలం సూర్యాస్తమైన తర్వాత మరి అమ్మవారి దగ్గర నేతితో వెలిగించినటువంటి దీపాన్ని వెలిగించి మీకు వచ్చినటువంటి అమ్మవారి లక్ష్మీ అష్టోత్తరము, కనకధారా స్తోత్రము, శ్రీ సూక్తం చదివినా విన్నా పర్లేదు. అలాగే ఆరు సంఖ్య కలిగినటువంటి ఆరు రూపాయలు కానీ, అరవై రూపాయలు కానీ, ఆరు వందలు కానీ ఏదైనా ఒక అమ్మవారి దగ్గర ఒక జాడీ లాంటిది, అంటే ఉప్పు వేసుకునే జాడీ లాంటిది పెట్టి, తెలుపు రంగు అయితే మరీ మంచిది. అందులో ప్రతి శుక్రవారం కూడా ఈ ఆరు సంఖ్యతో కలిగినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి ఒక మూడు పది రూపాయల కాయిన్లు అయ్యొచ్చు, ఒక మూడు రూపాయి కాయిన్లు, అలాగైనా ఆరు సంఖ్య అంటే నాణ్యాలు లెక్క. ఇక్కడ ఆరు సంఖ్య వచ్చే విధంగా మీరు ప్రతి శుక్రవారం అమ్మవారి దగ్గర వేయడం వల్ల, అలాగే ఏదో ఒక శుక్రవారం యాలకులు, మంచి పుష్టిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి యాలకులు సుమారు ఒక నలభై ఒక్క నలభై ఒకటి యాలకులు తీసుకొని అవి శుభ్రంగా దండగా గుచ్చి అమ్మవారికి అలంకరించడం వల్ల అవి ఒక సంవత్సరం పాటు ఉన్న ఇబ్బంది లేదు. ఈ విధంగా అమ్మవారిని యాలకులతో అలంకరించడం, శుక్రవారం రోజు ఈ విధంగా విధి విధానంగా పూజ చేయడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీకు వారం వారం మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అలాగే కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వారి కంటి నుంచి కన్నీరు రాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటే మంచిది. అలాగే స్త్రీలు కూడా సాధ్యమైనంత వరకు ప్రతిరోజు కూడా సాంప్రదాయమైనటువంటి దుస్తులు ధరిస్తూ శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆ గృహం లక్ష్మీ కళ తాండవిస్తూ ఉంటుంది. అలాగే వంటగది కూడా చాలా నీట్గా, అంటే మీ యొక్క వంటగదిని బట్టి మీ యొక్క ఆర్థిక స్థితి అన్నది చెప్తూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వంటగది కూడా ఎప్పుడూ లోటు రాకుండా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల కంప్లీట్గా మీ గృహంలో అందరూ ఆరోగ్యంగాను, ఆనందంగాను, ఐశ్వర్యంగాను ఉండే అవకాశం ఉంది. స్వస్తి.